హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం, మంగపేట, వాజేడు మండలాలలో నడుస్తున్న ఇసుక రీచ్ల్లో నడుస్తున్న లారీలకు ప్రత్యేక పార్కింగ్ ఏర్పాటు చేయాలని ఏటూరు నాగారం అడిషనల్ ఎస్పీ శివం ఉపాధ్యాయకి సిపిఎం పార్టీ ములుగు జిల్లా బృందం వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా సాంబశివ మాట్లాడుతూ ఇసుక ర్యాంపు కాంట్రాక్టర్లు లారీలకు ప్రత్యేక పార్కింగ్ స్థలాలు కేటాయింపు చేయాలి. లారీల పార్కింగ్ విషయమే ఎస్పీ గారు ఇచ్చిన ఉత్తర్వులు అమలు చేయాలి. ఇసుక లోడింగ్కు రోజువారీ అరవై లారీలకు మాత్రమే డీడీల అవకాశం కల్పించాలి. విచ్చలవిడి పద్ధతిలో అదుపు చేయాలి. ములుగు జిల్లాలో మంగపేట, ఏటూరు నాగారం, వెంకటాపురం, వాజేడు మండలాల్లో ఇసుక ర్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ ఇసుక ర్యాంపుల నిర్వహణ వలన రోడ్లు గుంతలమయం అవడంతో పాటు రోడ్లన్నీ వాహనాలతో కిక్కిరిసిపోయి రవాణాకు అనేక ఇబ్బందులు అవుతుంది. విద్యార్థులు స్కూలుకు వెళ్లాలన్నా, ఉద్యోగస్తులు ఆఫీసుకు వెళ్లాలన్నా, అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్సులు హాస్పిటల్స్కి వెళ్లాలన్నా లారీలు రోడ్ల మీద నిలుపుదల చేయడంతో దారి లేక నానా అవస్థలు వాహనదారులు పడుతున్నారు అని, ఇసుక లోడింగ్కు రోజువారీ పరిమితి లేకపోవడంతో వందలాది లారీలకు డీడీలు తీసుకొని రోడ్ల మీదకి రావడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడవలసి వస్తుందని, రోడ్డు మీద ఇరువైపులా లారీలే నిలుపుదల చేయడంతో ప్రజా రవాణాకి అనేక ఆటంకాలు కలుగుతున్నాయన్నారు. ఇసుక ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జ్ఞానం వాసు, ఎండి దావూద్, కొప్పుల రఘుపతి, జిల్లా కమిటీ సభ్యులు తోకల రవి, బి కృష్ణబాబు, దేవయ్య, ఎల్బి ముత్యాలు, నాయుడుకులు బి నరేష్, బి స్వామి, నరసింగరావు, రవితేజ, ధనుష్ తదితరులు పాల్గొన్నారు.
ఏడులో ఇసుక రీచులు నడుస్తూ ఉన్నాయి. ఈ ఇసుక రీచ్లకు సంబంధించిన లారీల ప్రయాణికులు లారీలకు సంబంధించిన పార్కింగ్ ప్లేస్లను ఇసుక రీచ్ కాంట్రాక్టర్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని రూల్ ఉంది. అలా ఏర్పాటు చేయకుండా ఈరోజు ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడైనా సరే ఆ ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ నిన్న మంగాపేట మండలంలో మంగాపేట మండలంలో ట్రాఫిక్ జామ్ అయ్యి అంబులెన్స్ కూడా బయటికి రాని పరిస్థితి కనపడతా ఉంది. ఇటీవలి కాలంలో వెంకటాపురంలో అదే పరిస్థితి ఉంది. జిల్లా కలెక్టర్ గారు వస్తే కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ వెంకట ట్రాఫిక్ జామ్ చేయకుండా క్లియరెన్స్ చేయకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఇటీవలి కాలంలో ఎస్పీ గారు ఉత్తర్వులు ఇచ్చారు, ఒకవేళ లారీలు కానీ హైవే రోడ్డు మీద పార్కింగ్ చేస్తే సీజ్ చేస్తామని చెప్పారు. కానీ రెండు రోజులు మాత్రం దాన్ని పాటించారు. మూడో రోజు నుంచి ఎప్పటి షిప్ప ఎనుగులే ఉన్నట్టు ఈ రోజు కాంట్రాక్టర్లు చేస్తూ ఉన్నారు. ఇసుక ప్రతి ఇసుక కాంట్రాక్టర్లు ప్రత్యేక పార్కింగ్ ఏర్పాటు చేయలేదు. దీనివల్ల ప్రజలు ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే కాదు, అరవై లారీలకు అరవై లారీలకే డీడీలు ఇవ్వాలి. కానీ టీఎస్ఎండిసి వాళ్ళు అవినీతి అక్రమాలకు పాల్పడి ఇష్టాపూర్తిగా డీడీలు కొడతాను. రోజుకు వంద రెండు వందల లారీలు ఒక ఇసుక ఇసుక రీచ్కి వస్తూ ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి అరవై అరవై లారీలే ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రత్యేక పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయకపోతే ఇసుక రీచ్ వాళ్ళు భవిష్యత్తులో ప్రభుత్వం పట్టించుకోకపోతే ఇక్కడి నుంచి వి- విపరీతమైన లాభాలు వస్తున్నాయి ఇసుక రీచ్ వాళ్ళకు. దీనివల్ల రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. దీని ద్వారా వచ్చే లాభాలు ప్రభుత్వానికి పోతున్నాయి. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, ఇసుక కాంట్రాక్టర్లు పట్టించుకోవడం లేదు. ఇష్టపూర్తిగా రోడ్డు మీద పెట్టి హైవే రోడ్ల మీద పెడుతున్నారు. నేషనల్ హైవే దూరంగా ఉండాలి డంపింగ్, కానీ దూరంగా ఉంటే రోడ్డు పక్కనే పెట్టుకుంటా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. కాబట్టి ఒకవేళ ఇప్పుడున్న పోలీస్ అధికారులు పట్టించుకొని దీన్ని పరిష్కరించకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో దిగ్బంధం చేస్తాం, లారీలు నడవనీయం, అదేవిధంగా ఇసుక రీచ్లను కూడా నడవకుండా చేస్తామని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.